నమస్తే మిత్రులారా, welcome to morning news with Janam TV Shankar. ఇక్కడ దిశ పేపర్లో ఒక వార్త వచ్చింది. పోలీస్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి ఒక వ్యక్తి, పోలీస్ డిపార్ట్మెంట్లో ఎస్పీ స్థాయి అధికారి ఆయన పోకిరిగా మారిండట. పోకిరిగా మారి ఏం చేసిండు, మళ్ళీ ఆయన ఏం చర్యలు తీసుకున్నారు డిపార్ట్మెంట్ ఒకసారి చూద్దాం. ఏం ఉద్దారకం చేసిండు. డిపార్ట్మెంట్ అంటేనే సొసైటీలో అందరికీ రక్షణ కల్పించాల్సిన డిపార్ట్మెంటు. మరి ఏం చేసిండో చూద్దాం. మహిళా ఉద్యోగినిపై వేధింపులు, పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితురాలు. ఆయన ఎస్పీ స్థాయి అధికారి, బాధితులకు అండగా ఉండాల్సిన వ్యక్తి పోకిరిగా మారాడు. టీఎస్ఎస్ పీడీసీఎల్లో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న ఓ ఉద్యోగిని లైంగిక వేధింపులకు గురిచేశాడు. నానాటికి ఆయన వేధింపులు అధికం కావడంతో బాధితురాలు చైతన్యపురి పోలీసులకు ఫిర్యాదు చేసింది. బాధితురాలు కొంతకాలం క్రితం సరూర్ నగర్ స్టేడియంలో జాతీయ పోటీలకు సిద్ధమవుతున్నప్పుడు అప్పట్లో డిఎస్పీగా ఉన్న కిషన్ సింగ్ కన్ను ఆమెపై పడింది. ఈ క్రమంలో తాను ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నట్లు చెప్పిన కిషన్ సింగ్ వాటికి హాజరు కావాలని ఆమెతో చెప్పాడు. ఇలా పరిచయం పెంచుకొని ఆమె మొబైల్ నెంబర్ తీసుకున్నాడు. ఆ తర్వాత ఆమెకు అభ్యంతరకర మెసేజ్లు, ఫోటోలు, వీడియోలు పంపించడం ప్రారంభించాడు. ఈ మధ్యకాలంలో ఎస్పీగా పదోన్నతి పొంది సిఐడికి బదిలీ అయ్యాడు. అయినా వేధింపులు మాత్రం ఆపలేదు. దాంతో బాధితురాలు చైతన్యపురి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారట. కేసు నమోదు చేసి కాదు, ఆయనను ఆ ఉద్యోగం నుంచి పూర్తిగా రిమూవ్ చేసి ఆమెకు భరోసా కల్పించాలి. పోలీస్ డిపార్ట్మెంట్ మీద సాధారణ పౌరులకు ఉన్న నమ్మకాన్ని పెంచాలి తప్ప ఏదో కేసు నమోదు చేసి వదిలేస్తే మాత్రం బాగుండదని అనుకుంటున్నారు.